గుర్రంకొండ అంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, today we are going to Gurramkonda. So Gurramkonda అంటే కొంతమందికి తెలుసు, కొంతమంది తెలీదు. ఇది వచ్చేసి కొత్తగా తయారైనటువంటి అన్నమయ్య జిల్లాలో ఉంటుంది. అన్నమయ్య జిల్లా అంటే రాయచోటి జిల్లా కదా సందీప్?
రాయచోటి.
రాయచోటి జిల్లా అన్నమయ్య జిల్లాలో, మా పాతదంటే కడప జిల్లాలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి చాలా పాతకాలపు కోట. గుర్రంకొండ అంటే ఒక కొండ పైన చుట్టూ కొండ ఉంటుంది, పైన కోట ఉంటుంది. దీన్ని నిర్మించింది వచ్చేసి మన గోల్కొండ నవాబులు. ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా గోల్కొండ నవాబుల ఆధీనంలో ఉండేది. తర్వాత మన టిప్పు సుల్తాన్ ఏదైతే బెంగళూరు మైసూర్లో ఏదైతే కోట ఉందో మన టిప్పు సుల్తాన్ సామ్రాజ్యం కిందకి వచ్చేసింది ఇది. తర్వాత ఈ గుర్రంకొండని ఒకప్పుడు జాఫరాబాద్ అని పిలిచేటోళ్ళు. ఎప్పుడైతే మన మొహమ్మదీలు ఎవరైతే పాలించిన వాళ్ళు ఉన్నారో అప్పుడు దీని పేరు వచ్చేసి జాఫరాబాద్. అది ఒకసారి మీరు చూసుకోవచ్చు, అది ఎంత పెద్ద కొండనో, కొండ కాదు పెద్ద బండ, అది ఒకటే బండ. ఆ బండ పైన కోట. ఇప్పుడు అది ఎక్కాలంటే సుక్కలు కనిపిస్తాయి బేసిక్గా, తప్పదుగా మరి ఎక్కుదాం. మనకి ఇక్కడ చూస్తే మనకు ఇటు పక్క ఆ కోట గోడలు కూడా మనకు కనిపిస్తా ఉన్నాయి, కానీ మనం కెమెరాకు దొరకవు, ఎందుకంటే చాలా హైట్లో ఉన్నాయి అవి. గుర్రం కొండ అని పేరు ఎట్లా వచ్చిందంటే చుట్టూ గుర్రాల్ని కట్టేసేటోళ్ళు అంటే అప్పుడు తెచ్చి, అదొకటి. తర్వాత కొండ గుర్రమాకారంలో కనిపిస్తుంది, అందుకే గుర్రం కొండ అని పిలుస్తారని చెప్పి అదొకటి. సో దీంట్లో ఏది నిజమో నాకు తెలియదు.
అన్న
ఇన్నాళ్ళు మనం చూసిన కోటలు వేరు, ఈ కోటలు ఇక్కడ చూడ మనకు శత్రువులు ఎక్కేటోళ్ళు ఎక్కడానికి అసలు వీలు ఉండేది కాదు.
మళ్ళా
ఇంకో ఎవడన్నా ఇటు పక్క నుంచి శత్రువులు ఎక్కినారా వేడి వేడి నూనె పోసేటోళ్ళంట.
బా
నూనె, పెద్ద పెద్ద బండలు, కోట ఎక్కడానికి వీలు లేకుండా కట్టినటువంటిది. సో ఇక్కడ మనమైతే వచ్చేసినాం. ఇక్కడైతే చిన్న కోట, అంటే మన ఏదైతే చంద్రముఖి సినిమాలో ఉంటుందో చూసినారా ఇల్లు, ఆ టైప్ ఆఫ్ ఇల్లు ఒకటి ఉంటుంది. నాకు చాలా ఇష్టం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు దాని డిజైన్ చూసి అరే అంటే బేసిక్గా మన సినిమా వాళ్ళకి ఏంటంటే మన ఆర్ట్ డైరెక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇలాంటివి బాగా నచ్చుతాయి. ఒక్కొక్క డిజైన్లో సందీప్ ఏదో ఒక హిస్టరీ ఉంటుందిరా.
అన్న
ఆ డిజైన్ని బట్టి కొంతమంది చెప్పేస్తూ ఉంటారు ఇది ఏ కాలం నాటిదని చెప్పి.
అవును,
సో మనం ఒకసారి ఇప్పుడు లోపలికి వెళ్ళేసి మన కోట చరిత్ర, ఆ పైకి వెళ్ళే ఎంట్రీ.
మార్గము.
సో ఫ్రెండ్స్ ఇక్కడ ఒక మహల్ ఉంది, దాన్ని రంగిణి మహల్ అంటారు. బేసిక్గా ఇది చాలామంది పాలించారు దీనిని. అంటే మన చంద్రగిరి, మన శ్రీకృష్ణ దేవరాయల మదర్ వాళ్ళ కోట అనమాట చంద్రగిరి కోట. అది చాలా చరిత్రాత్మక కోట. సో ఇది శ్రీకృష్ణ దేవరాయల కింద వర్క్ అయింది. తర్వాత గోల్కొండ నవాబుల చేతికి వచ్చింది. తర్వాత బెంగళూరు ఏదైతే మైసూర్ కోట మన టిప్పు సుల్తాన్ ఎవరైతే ఉన్నారో ఆయన దీన్ని కొన్నాళ్ళ పాటు వెళ్ళడం జరిగింది. తర్వాత బ్రిటిష్ వాళ్ళ కాలంకి వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ కిటికీలు డోర్స్ వీళ్ళు మాడిఫై చేశారనమాట. కొన్ని బాగా కనిపించినాయి అనుకో సందీప్, కొన్ని కోటలు బాగా కనిపించినాయి అనుకో వెంటనే ఆక్యుపై చేసేసుకుంటారు, దాన్ని ఆక్రమించేసుకుంటారు.
అవును,
సో ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ కోట ఇది. సో ఇక్కడ మనకు రంగిణి మహల్ అంటారు దీన్ని. చాలామంది లైక్ ఇంకా వేణి గెస్ట్ హౌస్లే కదా, కానీ అప్పటి కట్టడాలు అప్పటివేరా.
అప్పట్లో గెస్ట్ హౌస్ మాదిరి వాడేవాళ్ళు అంట కదా.
ఇప్పుడు ఎంత కట్టినా కూడా ఆగవు, ఉండవు. ఇది కూడా మొత్తం బండలతో కట్టిరు ఇది. సో దీన్ని కట్టించింది ఎవరంటే మనకు అక్కడ డిజైన్ బట్టి గోల్కొండ నవాబులు అని చెప్పి మనకు స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ కూడా ఒక మస్జిద్ ఉంది పాతది బయట.
అవును,
సో బయట 40 మనకు కోట పైన 40కి పైగా మసీదులు ఉన్నాయంట, కూలిపోయి 3-4 ఉన్నాయంట ఇప్పుడు శిథిలావస్థకి వెళ్ళి. సో ఇగో నవాబులే డిజైన్, ఇదిగో ఇదంతా నవాబులు చేయించిన డిజైన్.
ఆ డిజైను
ఇగో ఇదో పీర్, ఇది బేసిక్గా పీర్లు తయారు చేస్తారు కదా ఆ డిజైన్ ఇది.
అవునులే.
మన మహమ్మదీయులు కట్టించినవి ఇవి, చూడంగానే తెలిసిపోతాయి.
దూలాలు కూడా స్ట్రాంగ్ ఉన్నాయి.
ఏ గట్టి, ఇగో ఏందనుకుంటున్నావు అది ఎంత గట్టిగా ఉంది గోడ, ఒక్కొక్క గోడ కూడా ఎంత ఉందో పిల్లర్ ఇది.
బా
సో చూడు డిజైన్ ఎట్లుందో దిగేది. ఒరే సందీప్, ఇది ఏంది దూరం రా ఇది.
బా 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 అదేంది నా పెద్ద బండనుంది.
ఇదిగో మనకు ఇది ఈ డిజైన్ వచ్చేసి బేసిక్గా మసీదులలో ఇట్లాంటి డిజైన్ ఉంటాయి మన నవాబులువి ఏవైతే ఉంటాయో.
అవునులే.
ఇది గోల్కొండ నవాబులు కట్టించింది. సో అందుకే ఇదిగో చూడు మనకు డిజైన్ బాగా కనిపిస్తుంది.
బా
తాజ్మహల్ ఎంట్రీ, గోల్కొండ ఎంట్రీ మ్యాక్స్ ఇట్లే ఉంటాయి.
ఆ డిజైన్ ఉంది.
ఇప్పుడు మనకు బ్రిటిష్ వాళ్ళ కట్టడాలకు వచ్చేసరికి డిఫరెంట్గా ఉంటాయి.
అవును.
బ్రిటిష్ వాళ్ళ మనం చూసింటాం కొన్ని కాలేజెస్ ఉంటాయి బ్రిటిష్ వాళ్ళు కట్టించినవి. ఇస్లాంకి వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, ముస్లింలు కట్టించేదానికన్నా. అంటే ఒక్కొక్క రిలీజన్కి ఒక్కొక్క. సో ఫ్రెండ్స్ మనకి ఇది వచ్చేసి బ్రిటిష్ వాళ్ళు, అంటే బ్రిటిష్ వాళ్ళ కింద బ్రిటిష్ వాళ్ళు పాలించినప్పుడు వాళ్ళు బేసిక్గా ఫుడ్ ప్రియులు, బాగా ఫుడ్ బాగా తింటారు.
అవునులే.
వాళ్ళు కట్టించుకున్న కిచెన్, సో వాళ్ళు కట్టించేది కూలిపోయింది. మన నవాబులు మన రాజులు కట్టించింది మాత్రం బ్రహ్మాండంగా ఎప్పటికి గట్టిగా ఉంది. సో కిచెన్, సో ఇది కిచెన్. ఇదిగో ఇక్కడ వెస్ట్రన్ స్టైల్
ఇది మెయిన్ కిచెన్. ఇక్కడ వేసుకొని ఇక్కడ ఎట్టేసి కూరగాయలు నరుకుతారు, కస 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 నరుక్కుంటా ఆడ.
బ్రెడ్లు, బ్రిటిష్ వాళ్ళు బ్రెడ్లు. ఇంకో అప్పుడు మంట మంట చేసింది, ఇప్పటికి నల్లగా ఉంది. అప్పుడు కర్రలతో కాల్చింది అదంతా. పొగ్గు చుట్టం పైన పొగ్గొట్టం, ఇదిగో పొగ్గొట్టం.
అవును
బ్రిటిష్ వాళ్ళు దీన్ని మన దేశాన్ని పాలించినప్పుడు దీన్ని ఆక్రమించుకున్నారు. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది ఇక్కడ గీకుతున్నారు పాపం. ఇది కరెక్ట్ కాదు, ఇట్లా గీకద్దు. బేసిక్గా ఎవడో పవన్ అంటాడు, ఇట్లా గీకొద్దు.
<laughs>
ఇవన్నీ మన చరిత్ర, మనం కాపాడే తర్వాత నాకు తెలిసి ఈ కోట ఇంకొక 1000 సంవత్సరాలు దాటినా కూడా చెక్కు చెదరదురా మనం ఇట్లా గీకకుండా ఉంటే.
అవును.
ఇది మన చరిత్రని మనం కాపాడుకోవాలి, ఇట్లా గీకద్దు, ఇది చాలా తప్పు. సో ఒకసారి చూస్తే మనకు బ్రిటిష్ వాళ్ళ కిచెన్ ఇది కూడా ఏది మన సందీప్, ఇదంతా మన ఇంగ్లాండ్ స్టైల్, ఇది బ్రిటిష్ వాళ్ళ స్టైల్ ఇట్లే ఉంటుంది.
ఇంగ్లాండ్.
ఇంగ్లాండ్ వాళ్ళదంట అటుపక్క ఇట్లే ఉంటాయి.
అక్కడ ఇల్లులు కూడా ఇట్టే ఉంటాయి సేమ్.
సో ఇట్లా రాళ్ళతో కడతారు వాళ్ళు. సో Let's మనం ఇప్పుడు కోట చూద్దాం ఫ్రంట్ సైడ్.
రాళ్ళతో కట్టాడని అట్టాడే సార్.
బా ఎడుతున్న రాజమహల్ కొనిటుంది దారి.
సందీప్
బా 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 బా.
ఇవన్నీ ఆ కాలం టైప్స్ ఆఫ్ డిజైన్స్. చంద్రముఖి సినిమా కూడా ఇట్లే ఉంటుంది చూడు, లుక్ కానీ ఆ డిజైన్ కానీ. ఇది చూడరా, బేసిక్గా అప్పట్లో రాజులు ఎక్కడానికి ఏదన్నా అలా నించొని ఏమన్నా మాట్లాడడానికి కూడా పెద్దగా రాజులు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ సైన్యము, ఎప్పుడు చెలికత్తెలు.
చెలికత్తెలు ఆ పక్క ఈ పక్క. అవునవును.
ఇక్కడ నుంచి చూసి మనకు 2 అంతస్తులు కనిపిస్తుంది సందీప్, బ్యాక్ సైడ్ నుంచి మనకు 3 అంతస్తులు కనిపిస్తుంది. అంటే అప్పుడు ఆర్కిటెక్ట్ ఎవరైతే ఉన్నారో మన మేస్త్రి, ఇంజనీర్ అని చెప్పొచ్చు, అప్పటి ఇంజనీర్. సో చూడు సందీప్, అసలు డిజైన్ మంచి ఎప్పట్లో పార్టీలు జరిగితే మామూలుగా ఉండేది కదా ఇక్కడ.
బా ఇటు నడుస్తా అంటే నేను రాజును అనే ఫీలింగ్ వస్తుంది నా.
నువ్వు రాజా, నేను saddam అయితే యాదమ్మ రాజా కదా.
ఇది డ్యామేజ్ అయిపోయిందా
అదే
బిల్డింగ్? డ్యామేజ్ అయిపోయింది. జనాలు ఫుల్గా వచ్చినారనుకో
అదే అసలు ఓపెన్ చేయదు. బేసిక్గా ఇది ఓపెన్ చేయరు, ఓపెన్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే తర్వాత తరం వాళ్ళకు ఉంటుంది, గీకుతారు.
గీకేది ఒకటి.
మేము బనగానపల్లె కోట చూసినాం. బనగానపల్లె కోట అప్పుడు బనగానపల్లె నవాబు కట్టించినాడు, అరుంధతి కోట అంటారు చూడు. లోపల మొత్తం గీకినారు, గీకడం వల్ల కూలిపోయింది అది. బా ఇది అనేసి బాత్రూమ్, ఇది ఇది బాత్రూమ్,
బా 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 ఏముంది నా బాత్రూమ్.
ఇది బాత్రూమ్. దా బేసిక్గా ఇది ఓపెన్ చేయకపోవడమే మంచిది, జాగ్రత్తగా ఉంటుంది తర్వాత తరానికి. ఇది ఒక బాత్రూమ్. అదే బా సందీప్ ఏం బాల్కనీ రా ఇది.
బా
ఇవన్నీ ఈ బ్రిటిష్ వాళ్ళు కట్టించిన డోర్లు, కానీ వచ్చిన వాళ్ళు ఎవరైనా లాగినారో ఏమో అని కొంచెం డ్యామేజ్ అయినాయి.
బ్రిటిష్ వాళ్ళు అన్ని బ్రిటిష్ వాళ్ళే. అదేనా దానికి ఎంత రెడీ చేద్దామని ప్రమోజల్ పెట్టినాము.
ఇదంతా బ్రిటిష్ వాళ్ళదే.
బా
వాళ్ళు వచ్చిన తర్వాత కోట కూలిపోయే స్థితిలో ఉన్నారు. కొంచెం వాళ్ళు డెవలప్ చేసారు, వాడుకున్నారు కానీ కోటని, కానీ కొంచెం డెవలప్ చేసారు దీన్ని.
అవును,
మహల్ నిజంగా మహలే.
ఎంతైనా ఓల్డ్ is gold. బా
సో ఫ్రెండ్స్ ఇది ఇవే వచ్చేసి ఇటు దిగకుండా ఇటు నుంచి ఇటు కిందికి వెళ్ళడానికి.
అది రాజులకునా మెయిన్.
సో మనం అంటూ ఉంటారు సందీప్, ముస్లిం నవాబులు చేస్తారు వచ్చిన దారిన పోకూడదు అని చెప్పి. సో అదే సిస్టమ్, అటు వస్తే ఇటు రావాలా, ఇటు వస్తే అటు దిగాల.
బా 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 బా
ఒరే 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 కారాగారం ఇది.
ఇది డ్యామేజ్, ఇది ఎలా ఇది డ్యామేజ్ అయిపోయింది.
పోవచ్చా లోపలికే?
కింద పడిపోయినా మనం ఇది తీసినామనుకో కింద పడిపోతాయి.
ఆహా అట్టనా.
అదే అదే సందీప్ అప్పటివి అవన్నీ ఉన్నాయి.
అది ఇప్పుడు అది ముందు వాళ్ళు చేయించినట్టు, మళ్ళీ మేము ఇప్పుడు ఇనుప చేయించినాం. ఆడ గేట్లు
బాబా
ఇప్పుడు ఎటు లేదా లోపలికి దారి అటుపక్క.
లేదు అట్టపక్క లేదు.
సో మనం కోటలోకి వెళ్ళే రూట్ ఇది వచ్చేసి.
ఓకే అన్న.
సో మనం ఇప్పుడు కోట పైకి పోదాం ఫాస్ట్గా. కోట చాలా ఎత్తుకుంది, చాలా టైం పడుతుంది. సో ఇది కోటకి వెళ్ళే దారి. సందీప్ అడ్వెంచర్ లాంటిది ఇది ఒకటి, ఎందుకంటే అంత పై కొండ ఆడుంది, కోట ఆడుంది, మనం ఆడున్నాం.
అన్న ఎక్కేదానికి 3 గంటలు పడుతుందండి.
సముద్ర మట్టానికి 647 మీటర్ల పైన ఉంది ఇది
అవునా? ఓ అమ్మ ఏందన్నా ఇదే?
కోటరా.
అది కాదు నా సమయం.
సో ఫ్రెండ్స్ ఇక్కడికి వచ్చిన చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇటు కూడా దారి ఉంది, కానీ ఇది కోటకు పోయే దారి కాదు, కోటకు పోయే దారి ఇది. సో ఇక్కడ పోతే చాలా మెట్లు ఉన్నాయి. సో మనం ఇప్పుడు కోటకి వెళ్దాం.
అక్కడ టెంపులు, ఇక్కడ ఎట్ట పెడితే అట్ట వంపులు. ఎందుకునా ఇంక నా రొంపులు.
సో బేసిక్గా ఈ కోటపైకి టూరిస్టులు కానీ చూసేవాళ్ళు కానీ ఎవరు రారు, ఎందుకంటే చాలా పైన ఉంది, మ్యాక్సిమం వెళ్ళలేరు. ఎందుకంటే ఓ ఏడుంది కొండ, అది కోట, అంత పైకి ఎవడు పోలేడు, అందుకే ఎవరు రారు. అందుకే చెట్లన్నీ ఇట్లున్నాయి.
ఎవరు పోనీ చోటుకి పిలుచుకొని పోతున్నావు కదనా.
సో మీకు ఆడ ఏముందో చూపించాలని తీసుకుని పోతున్నా, లేదంటే అండ్ ఈ కోట ప్రపంచానికి చూపించాలనేది చాలా ఎవరు చూపించాలి నాకు తెలిసి. సో అందుకే రిస్క్ చేసి పైకి వస్తున్నా. అసలు రూటే లేదు ఇక్కడ, మొత్తం చెట్లు ఉన్నాయి, కంపలు ఉన్నాయి.
బా
ఓకే
ఈ రూట్ కూడా భయంకరంగా ఉంది కదా నా స్వామి, గడ్డి గాదం అంతా పెరిగే అన్నా.
సందీపు
ఏమోను.
అది చూడు, ఇప్పుడు ఎంత ఎక్కినా.
కమాన్ కమాన్ రెడీ, ఎక్కు ఎక్కు ఎక్కునా ఎక్కునా.
ఓయబ్బా రూట్ ఏది? సో ఈ కోటకున్న రూట్లు పడిపోయినాయి,
పెద్ద మనిషి కుప్ప కొలిచినా మనల్ని ఇట్లా ఉండి అని చెప్పి.
చక్కగా మెట్లుంటాయి అన్నాడు.
అక్కడ ఉన్నాయి మెట్లు. దా. సో ఇక్కడ మెట్లన్నీ కూలిపోయినాయి. అయితే ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి, ఇదే అనుకుంటా.
అదే
ఇప్పుడు మనం ఏడున్నాం సార్ చూడండి, అది ఊరు. ఇంత హైట్కి వచ్చినాం, ఎక్కాల్సిన ఇంకా అంత ఉంది.
రెండు
అప్పట్లో రాజులు బలంగా ఉండేటోళ్ళు, ఎక్సర్సైజులు
నీళ్ళు ఇయ్యనా?
నీళ్ళు లేవు.
ఎలా. ఇటు వాటర్ కూడా మన దగ్గర తక్కువ ఉన్నాయి. ఒక గుడికే.
ఈ పొంగ పొంగ ఏందినట్టున్నాయి మిటికిలో.
ఎట్లా సందీపంలో తాత రాజు కాలే,
రాజు కింద ఆస్థానక వేయినాడు.
ఆస్థానం సరిపోయింది. అంటే సందీపంలో ఇంటికి పోవాలంటే ఎప్పుడల్లా కోట ఎక్కాల్సిందే.
ఓ అబ్బా, నా అయితే సంవత్సరానికి ఒకటన్నా రాడేమరా పైకి
3 సంవత్సరాలు అయిపోయిందంట నాయన పోక.
పైకా
ఆయన రాకనే 4 ఏళ్ళు అవుతుందంట. నువ్వు
అప్పుడే.
ఎక్కలేం అన్నాడు.
అబ్బా
ఓ
అయిపోయా ఇంకా ఒక 5 కిలోమీటర్లు పాసండి.
ఐదే ఐదే కదా అమ్మయ్యా.
ఐదే, ఆ నుంచి ఇంకొక 5.
యో
దా కూర్చుంటే పోతే అయిపోతుందిరా.
సందీపు ఇంత ఎక్కినామరా మనం.
ఓయమ్మ కోట ఉండదు నా స్వామి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంత పైకి ఎక్కినాం. దో మేము ఫస్ట్ వచ్చిన కోట, మా కారు, అది ఊరు. ఇంకా దీనికంటే ఎక్కువ ఎక్కాలి పైకి. దరా ఇట్టుంది ఇది ఇట్టా పైకి. అప్పట్లో ఎట్లా ఎక్కేటోళ్ళు అప్పట్లో.
సందీప్ చాలా ఆనందంగా ఉన్నట్టుంది కళ్ళల్లో.
ఆడ మస్జిద్ చూడు, పాత మస్జిద్ అది.
ఏమండి
మంచి కొండశీలకు వచ్చి మెడకు చుట్టుకోవాలి ఇప్పుడు.
ఇప్పుడు ఎంత పైకి వచ్చినాంరా.
చాలా పైకి వచ్చినా
ఇది ఎక్కి దిగలేక కింద రూమ్ కట్టుకున్నారు వాళ్ళు.
ఏందినా
ఎక్కి దిగలేక కింద రూమ్ కట్టుకున్నారు.
వాళ్ళకేమన్నా వాళ్ళు బట్టలు ఉంటారు కదా తీసుకుపోతారు.
సార్ సందీప్,
ఎవరు చేసిన కర్మ వారనుభవింపక ఇంకెవరనుభవిస్తారు రామా, కాళ్ళ కోసాలు కదిలిపోయేను మామా.
ఏంద్ర పురుగు, కొంచెం కూర్చుందాం ఈడ. మొత్తానికి ఒక రకంగా వచ్చినాం పైకి.
ఏం వెళ్తావు సందీప్?
ఒకే ఒక కుక్క, జస్ట్ గొంతు తడుపుకోవడానికి అవి.
యో ఇయ్యా స్వామి మూత.
నీళ్ళు వరకే రావు.
ఈ టైంలో నీళ్ళు లేకపోతే నన్ను నరుకుతా అంటే.
కొంత ఏదో ఆరుకునే అంటే ఆరుకునే అంటే అని పోలి
హ్యాపీగా ఆయనతో డైరెక్టర్తో మీటింగ్లో ఉంటే నా ఈడికే రా అల్లగడ వేసామంటివి.
పొద్దునంత రాము దరిద్రం ఏంటంటే ఓవర్ ఎక్కి ఇంకా సందీప్ రాడని చెప్పినాడు.
ఆళ్ళగడ్డ, ఊరి చింతల, తిరుపతి, గుర్రంకొండ, ఇప్పుడు మళ్ళా రాయచోటి,
హార్స్లీ హిల్స్
హార్స్లీ హిల్స్, ఎన్ని తిప్పుతావునా
అన్నీ బాగానే తిరిగా కొడుకు. ఎక్కేది వచ్చేసరికి ఇవన్నీ గుర్తుకొస్తాయి. దా దా వచ్చినావురా,
అంతే. మళ్ళీ ఏడ కష్టమవుతుందో అన్నీ గుర్తొస్తాయి. అండి ఎక్కడబ్బా?
అదే వాటర్ ఒక చుక్క అయినా ఇప్పుడు తెలిసిందే నీటి విలువ.
దారా మెయిన్ ద్వారం దగ్గర వచ్చినావురా సందీప్. ఇది కోటలోకి ఎంట్రీ.
అమ్మా వచ్చినాము స్వామి.
మొత్తానికి వచ్చినా ఇక్కడ నుంచి ఇంకా కొంచెం హైట్ ఉంటుంది, ఇంకా పైకి పోవాలి.
ఇంకా పైకా
సగానికి వచ్చినాం.
నువ్వు ఏంది నా చంపుతావు కదనా?
రెండు ట్రాకులు ఉంటాయి, నువ్వు తాగి సందీప్ కూడా ట్రాక్.
ఏముండే ఏంటో కూడా మనకు తెలియదు.
నాకు తెలిసేదే ధాన్యాగారం అనుకుంటా.
పుడుకుపోయిందా దాని డిజైన్ ఎంతనా?
లేలే పుడుకుపోయింది నా.
సో ఫ్రెండ్స్ అంతసేపు నుంచి ఎక్కి దానికి వచ్చినాం. అయ్యమ్మా అంత ఎక్కినాం ఇప్పుడు. సో చచ్చిపోయినాడా? ఉన్నా దా ఇంకా పోవాలా. రారా రే ఒరే, ఇంకా అంత ఎక్కాలనా మనం?
అబ్బా
ఓ అబ్బా,
ఇప్పటికే పానం తీసినావునా.
వాడు ఇప్పుడు welcome అని పెట్టినాడు, ఇంకెంత ఎక్కేది? ఈడ పెట్టినాడు welcome అని. వాడు కావాలని షెడీర్గా పెట్టారు వాడు ఎవడో.
కిందికి పోయి పేపర్ తీసుకుని వస్తా అగ్రిమెంట్ నాకు. నేను చచ్చిపోతే నువ్వే బాధ్యతని.
రే ఇంకా పోవాలరా. ఓ ఆడ పోవాలా మనం ఇప్పుడు. దా
అలా
మందే తప్ప
సందీప్, నా మాటిని నాలుగు కాళ్ళతో నడచడం బెటర్.
అవునా స్వామి, నేను ఇంకో నడుస్తా.
మంచి పాట పాడరా సందీప్.
ఫిలిం నగరులో ఉన్ని కొడుకును నీతో పాటుగా వస్తిని, నీతో పాటుగా వస్తిని, ఇడ కొండ ఎక్కి చస్తిని. మాయరా కలి మాయరాయి జీవమేగలి మాయరా.
వామ్మో చాలా పైకి వచ్చినాం కదరా. అదో మీ ఊరు కనిపిస్తుంది సందీప్, మీ ఊరు.
దా పక్క మా ఇండ్లు ఆడమా.
ఓ మా ఊరు కూడా కనిపిస్తుంది. అదో హైదరాబాద్. ఇంకొంచెం ఎక్కితే ఢిల్లీ కూడా కనిపిస్తుంది. పదమా, ఎంత తొందర పైకి పోతే అంత తొందర కిందికి రావచ్చు.
పండి.
Let's go friends. ఈడ దాకా వచ్చినాం. కొంచెమే,
అదేమి కొంచెం ఉన్నది సూచి ఆకాశానికి తగులుకున్నట్టుండదే.
ఈ కొంచెం ఎక్కితే అయిపోతుంది. ఇంకా మన దగ్గర నీళ్ళు లేవు. ఇంకా పైకి పోవాలా, మళ్ళీ కిందికి పోవాలా.
ఒక మూత పోయి నాకు
ఇదో ప్రామిస్గా ఇవే తాగుతాను,
అన్ని మనగాడు ఉండేటన్ని చూపారు.
జస్ట్ గొంతు తడుపుకోవడానికి. వాటర్ లేవు, మళ్ళీ స్క్రిప్ట్ అనుకుంటారు.
లేదు ఇదే దీంట్లో కూడా అయిపోయినాయి చూడు.
దాంట్లో మళ్ళీ 2 డ్రాపులు వేస్ట్ చేసి కింద పడిపోయి.
అన్నీ అయిపోయినాయి మా ఒక మూతైనా.
తాగుతారు మీరు?
కర్మ పట్టడం అంటారు దీన్ని, కర్మ జాడిచ్చిందన్నారు అనమాట.
సుగమారి సుగమారినట్టుంది గొంతు.
వాడు దానికి thanks అంటాడు మూత నీళ్ళకు.
కాదు సందీప్, నెక్స్ట్ ట్రిప్ ఇది, నెక్స్ట్ ట్రిప్
ఇంకో మూత ఉంటే ఎగట్ట.
దిగేటప్పుడు వాటర్ ఏం అవసరం లేరా, అంటే దిగిపోవచ్చు. ప్రెజర్ పైకి ఎక్కుతారా. అదేరా ఇంక వచ్చేసాం ఇందా. గొంతు ఎండిపోతే ఇదైపోతాం, మళ్ళీ దిగాలి. ఎవడు పైకి కూడా తేడు వాటర్ బాటిల్. ఈయనేంది ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? హలో, కొండ మీద గుర్రంకొండ, అన్నమయ్య జిల్లా, రాయలసీమ, కర్మగాలి వచ్చినాం. ఒక మనిషి మాట్లాడుతా నీతో.
ఒక్క మూత వాటరు కోసం ఎదురు చూడటం, జానెడంత బాటిలు కోసం వేచి ఉండడం, కడుపు కాలి కాలి ఇక్కడ చచ్చిపోతుంటే తాగేదానికి గుక్కెడు నీళ్లు లేకపోయానల్లా, కళ్ళు తెరిచి చూడు దేవుడా, ఒక్క సుక్క నీళ్ళివ్వవా,
ఎవరు
తల్లి తండ్రి లేని జీవులమయ్యాము,
ఎవరికి
నీళ్ళు అన్నం లేని పిల్లలమయ్యాము,
ఎవరికి
ఎవరికి ఎవరయ్య ఈశ్వరా, ఎవరుంటేనేమయ్య శంకరా, నీళ్ళుంటే మాకు సాలయా.
నువ్వు బొక్క, నువ్వు ఎందుకు ఫోన్ చేసినావు? ఇక్కడ ఎక్కలేక చస్తాను ఇప్పుడు. ఈ పాటలు వినలేక చచ్చిపోతున్నాం మేము. నీళ్ళు లేక చచ్చిపోయాం.
అబ్బా నీళ్ళు వచ్చినాయి. వా అబ్బా
నీళ్ళు వచ్చినాయంటే ఎక్కువ కాదు, ఒక మూతే.
ఇప్పుడు చూడు, ఈశ్వరుడే ఈశ్వరుడే కరుణించి నీళ్ళిచ్చినాడులే.
వల్లి వల్లి ఇచ్చింది.
దారి తప్పిన బాటసారినా నేను?
అటు పోయినా అట్లా లేదురా రూటు. ఇగో ఇక్కడ నుంచి ఉన్నాయి మెట్లు. ఇవి కూడా జాగ్రత్త జాగ్రత్త.
అబ్బా
ఎక్కడికి వచ్చినావురా మనం? ఇక్కడ జాగ్రత్త సందీప్, ఇక్కడ జాగ్రత్త, మట్టి జాగ్రత్త ఉంది ఇక్కడ.
అబ్బా మెయిన్ కోటని తాకినన్నా అక్క, ఏదైతే ఏదైంది, ఎట్లయితే గట్లయి.
సందీప్ ఇదిరా టాప్ గది.
అవునా?
ఓ అదిరా కొండ.
ఎలా సందీప్, ఇదిరా స్పాట్. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే పైకి వచ్చినాం, ఇదే టాప్. ఓ ఇంతగానే టాప్ లేదు ఇక. ఇదిగో సందీప్ అక్కడ చూడు.
గట్టిగా అరుస్తామండి, అడి వరకు వినపడుతుంది.
సందీప్ ధాన్యాగారం ఉన్నాయి చూడ కింద, ధాన్యం నిల్వ పెట్టేటివి.
కింద అవును, అదే పిరమిడ్ ఉంటుంది.
అదే ధాన్యం కానీ ఇదంటే కాలాగారం ఉంటుంది, జైలు. ఇది వాటర్ది, వర్షాలు పడితే వచ్చిన వాటర్ని వీళ్ళు స్టోర్ చేస్తారు అనుకుంటా. అదే ఇదిగో వాటర్ ఇట్లా కడితే స్టోర్. ఇదేం అర్థం కావడం లేదు, క్లోజ్ ఉంది.
అదే కదా, లోపల ఏమన్నా వజ్రాలు వైడూర్యాలు ఉంటాయా?
సందీప్
దొంగనా కొడుకులు ఉంటారు లోపల, పొడుస్తారు పోతానే.
ఇది జైల్లో ఉంది.
ఏంది నా స్వామి ఇంత భయంకరంగా ఉంది లోపల. వద్దు వద్దు నా పావాకనా.
సో ఫ్రెండ్స్ ఇదే గుర్రంకొండ ఫోర్ట్. పైన ఏం లేదు, ఇవే ఉన్నాయి. ఎవరు రావడానికి ట్రై చేయకండి. అంటే ఇక్కడ సో ఇదైతే ఉంది, ఇది కూడా చారిత్రాత్మకమైనదే.
లాస్ట్ ఇదే ఎండింగ్ పాయింట్.
అంత అక్కడ ఏదో రూమ్ ఉంది, అది కొంచెం భూమిలోకి పూరుకుపోయి ఉంది. అది కాలక్రమేణా అట్లా అయిందా లేదంటే ముందు నుంచి అట్లా కట్టారా మనకి తెలియదు. అక్కడికి వెళ్ళి ఓపిక లేదు, ఎక్కే ఓపిక లేదు, ఆయాసం వస్తుంది. తెచ్చుకున్న వాటర్ అయిపోయినాయి. కడప, పొద్దుటూరు, మైదుకూరు అన్నీ కనిపిస్తాయి. అంటే ఇలానే చెప్తా, బేసిక్గా రాజులు కొండలపైన ఎక్కువ కోటలు కడతా ఉంటారు.
కనపరావు కానీ
ఎందుకు తెలుసా? చూడు
భయం భయం.
చెప్తా. సో పైన రాజులు ఎందుకు కోటలు కడతారంటే చూడండి, చుట్టూ ఏముందో మొత్తం కనపడుతుంది. ఇదిగో ఆ కొండ దగ్గర కూడా మొత్తం కనిపిస్తుంది. ఏదన్నా సైన్యం, ఏదన్నా వేరే శత్రు సైన్యం కనుక దండెత్తి వస్తే ఒక సైన్యం ఒక మూకుమ్మడిగా ఇన్ని చూసి తెలిసిపోతుంది. Love you all. Like, share, subscribe Saddam Hussain official YouTube channel.